ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, మనకి ఏదైనా ఒక గొప్ప విషయం జరిగే ముందు అమ్మవారు చిన్న చిన్న సంకేతాలతో మనకి చెప్తూ ఉంటుంది. అది ఎలాగా అంటే ప్రకృతి అమ్మవారిని చెప్పబడింది మన శాస్త్రాల్లో. కాబట్టి చిన్న చిన్న సంకేతాలతో నీకు గొప్ప విషయం జరగనుంది కాబట్టి నువ్వేం దిగులు చెందకు. అలాగే మనకి ఏదైనా ఒక ఆపద వచ్చే ముందు కూడా అమ్మవారు చెప్తుంది. కాబట్టి ఈ సంకేతాలు అసలు ఎటువంటి వచ్చినప్పుడు ఎటువంటివి జరగనున్నాయి, ఒకవేళ నిజంగా మనకి ఏదైనా చిన్నపాటి ఆపద వస్తుంది అన్నప్పుడు దానికి మనం దాని నుంచి బయటపడడానికి ఎటువంటి వాటికి అమ్మవారి నామంలో ఏ నామం చేసుకొని లేకపోతే ఏ దానం ఇచ్చి గోవుకి ఏ తినిపించి మనం ఆ యొక్క ఇబ్బంది నుంచి బయటపడవచ్చు అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. చంద్ర సంబంధించిన సంకేతాలు అంటే దీనివల్ల ఏమిటి, ఏం జరగనున్నాయి మీకు? ఈ సంకేతం మీకు స్వప్న రూపంలో కావచ్చు, బయట కావచ్చు, జరిగినప్పుడు ఎటువంటివి కలుగుతాయి. ముందుగా స్వప్న రూపంలో తెలుసుకుందాం. పాడైపోయినటువంటి నీరు అంటే మురికి నీరు వచ్చింది స్వప్నంలోకి. అలాగే తల్లిగారు బాధపడుతున్నట్టు, ఏడుస్తున్నట్టు తల్లిగారు, లేదా ఒక తెల్లటి వస్త్రం పాడి అంటే మట్టి పట్టినట్టు, చంద్రుడు కనిపిస్తున్నటువంటి చంద్రుడు ఒక్కసారిగా మబ్బుల చాటుకు వెళ్ళిపోయి కనబడకుండా పోయినట్టు, అదేవిధంగా ముత్యాలు పడిపోయినట్టు, మరియు కంటికి ఏదైనా ప్రాబ్లం వచ్చినట్టు, అక్క సమానం లేకపోతే ప్రయాణంలో అక్క సమానం అంటే అక్కతో సమానంగా ఉండేటువంటి వారు ఎవరైనా సిస్టర్స్ ఉంటారు కదా, ముఖ్యంగా అక్క చెల్లి కాకుండా అక్క సమానంగా ఉండేటువంటి వారు ఏదైనా ఇబ్బంది కలిగినట్టు, లేకపోతే ప్రయాణంలో ఏదో ఇబ్బంది కలిగినట్టు స్వప్నాలు వస్తే మీరు బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే లిక్విడ్ క్యాష్ విషయంలో సంథింగ్ is going wrong. ఇది బాగా అర్థం చేసుకోండి. ఇది స్వప్నంలో. మరి బయట అన్నప్పుడు మీరు ఏదైనా ఒక ప్రయాణం చెయ్యబోతున్నప్పుడు మీకు వచ్చేటువంటి ఒక ఫోన్ కాల్, ఒక నెగిటివ్ ఫోన్ కాల్ అంటే ఏంటి, ఏదో క్యాన్సిల్ అయింది సంథింగ్, ఒక డీల్ క్యాన్సిల్ అయిందనో, లేకపోతే వాళ్ళు రావట్లేదనో, లేకపోతే వాళ్ళు ఇట్లా ఒక మాటను మళ్ళీ మాట మార్చేశారనో మనం వింటూ ఉంటాం చాలా చాలా విషయాలు. అలాగా లేకుండా, అలా కాకుండా సోమవారాలే ప్రత్యేకంగా మీకు ఏదైనా ఇబ్బంది అవుతుంది, లేదా దాన్ని ఏమంటారు, చంద్రహోర. మనకి రోజుకి హోరలు ఉంటాయి, 23 హోరలు ఉంటాయి. ఆ 23 హోరల్లో ప్రత్యేకంగా చంద్రహోరలను ఎక్కువగా ఇబ్బంది కలుగుతుంది అన్నప్పుడు మీరు జాగ్రత్త తీసుకోవాల్సింది ఏమిటంటే, పర్టికులర్ గా మీరు చేసే ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో అవి సంథింగ్ వేస్ట్ అవ్వబోతున్నాయి. ఒక్కోసారి చూడండి, మనం రకరకాల ప్రాంతాలకి రకరకాల స్టేట్స్ కి వెళ్ళి ఏవో చేస్తుంటాం, లేకపోతే ఒక విషయం గురించి ఒక పని కోసం తిరుగుతుంటాం, అది వేస్ట్ అవ్వబోతుంది. ఇవన్నీ ఎందుకంటే మన సమయాన్ని, మన యొక్క శ్రమని ఆదా చేయడానికి అమ్మవారు ముందుగా మనకు సంకేతం ఇస్తూ ఉంటుంది ఆ రకంగా. అలాగే మనకి చూడండి, ఒక్కోసారి నిత్య జీవితంలో పలానా ఫుడ్ ఏదో మనం పెట్టుకుంటాం బాక్స్ లో. ఒక్కోసారి మరీ ఎప్పుడో పొద్దున చేస్తే రాత్రి పాడైపోతుంది అని తీసుకోకూడదు, కానీ పరిగణనలోకి చాలా త్వరగా పాడైపోయింది, అది కూడా కాలంతో సంబంధం లేకుండా. ఒక్కోసారి చూడండి, మనకి ఇప్పుడు ఎండాకాలం అనుకోండి, తొందరగానే పాడైపోతుంది. ఈ నిమిత్తం అంతా కూడా దేని మీద ఆధారపడి ఉంటుందంటే మనం కాలాన్ని, దేశాన్ని, పరిస్థితులను అర్థం చేసుకుని నిమిత్తాన్ని అర్థం చేసుకోవాలి. అలా తొందరగా పాడైపోయింది ఏదైనా ఫుడ్ తిందాం అనుకునేసరికి, అప్పుడు సంథింగ్ మూన్ రిలేటెడ్ సంబంధించిన ఇష్యూస్ ఏవో మనకి నెగిటివ్ గా ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అంటే ఫుడ్ మనకి టైంకి దొరకట్లేదు, లేదా ఒక్కొక్కసారి మనం చేసేటువంటి ప్రయాణాలు వేస్ట్ అయిపోతున్నాయి, ఎక్కడికి వెళ్ళినా సరే పని అవ్వట్లేదు, ఆర్ సంథింగ్ మదర్ తో ఎప్పుడు ఏదో ఒక చిన్న చిన్న మనస్పర్ధలు రావడం, లేదా మదర్ కి సంబంధించింది ఏదో ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు మూన్ రిలేటెడ్ గా మీకు సంథింగ్ is not good. ఇది మీరు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్నప్పుడు ఏం చేయాలి అంటే, నీటి కుండ ఉంటుంది, నీటి కుండ, కొత్త నీటి కుండని దానంగా ఇవ్వాలి, నీటితో సహా అని చెప్పి చెప్తుంది శాస్త్రం. రెండవది, లలితా సహస్రనామాల్లో ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయై నమః ఈ నామం చేసుకోండి. అప్పుడు ఏమవుతుందంటే సగము, ఎందుకంటే ఈ అష్టమి నాడు చంద్రుడికి అధిష్టాన దేవతలు ఉంటారండి. ఒక్కొక్క తిథికి తిథి నిత్యా దేవతలు అంటారు. తిథి నిత్యా దేవతల్లో అష్టమి నాడు ఉండేటువంటి తిథికి త్వరితాదేవి అమ్మవారు, త్వరితాదేవి తిథి నిత్యాదేవ. మీరు తెలియకుండా అష్టమి నాడు చేసేటువంటి పూజలు కావచ్చు, ఈ మంత్రం కావచ్చు, ఏమవుతుంది అంటే మీకు సగం అయిందండి, ఇంకా పూర్తి అవ్వలేదండి వర్క్ అంటుంటారు. సగం వరకు మేము చేసామండి, ఇంకొంచెం అయితే పని అయిపోయింది, ఎండింగ్ వరకు చేసి ఇంకొంచెం అయితే నాకు చాలా కలిసి వచ్చేది అంటూ ఉంటారు. ఫైల్ ఎండింగ్ దాకా వెళ్ళింది, అంతట్లో ఆఫీసర్ మారిపోయారని చెప్తూ ఉంటారు. మనకు చూడండి, కొంతమంది ఎంతో కష్టపడతారండి పాపం, వాళ్ళ జీవితం మొత్తం దాని మీదే పెడతారు. పెట్టేసి పాపం అబ్బాయి ఇంత కష్టపడ్డాను, నాకు ఇంకా ఆ కష్టానికి ఫలితం వస్తుంది అనుకునే టైంకి టక్కని క్యాన్సిల్ అయిపోతుంది. ఎంత బాధేస్తుందో వారికి. అలాంటప్పుడు ఏం చేయాలంటే అమ్మవారి నామాల్లో చక్కగా మీరు ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలిక స్థల శోభితాయ నమః అనుకుంటే మరలా మీకు అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఆ యొక్క ప్రాబ్లం అనేది క్లియర్ అవుతూ కొంచెం మూమెంట్ రావడం వల్ల చక్కటి ఫలితాలు అనేటువంటి మీకు జరుగుతాయి. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నవి ఏవైతే సంకేతాలు చెప్పుకున్నామో ఇవి మీరు బాగా అర్థం చేసుకోండి. దీన్ని చాలా క్లియర్ గా అర్థం చేసుకోవాలి ఈ సంకేతాన్ని. దీనికి కొంత అనుభవం కావాలి. ఈ అనుభవానికి ఒక చిన్న కథ చెప్తాను. ఎలా అంటే దీన్ని నిమిత్త శాస్త్రం అంటారు. ఒక గురువు గారు శిష్యులందరికీ పాఠం చెప్తున్నాడు. ఒక ఆవిడ పరిగెట్టుకొని వచ్చింది. ఏమండి, మా అబ్బాయి కనిపించట్లేదు, ఎక్కడికో వెళ్ళిపోయాడు అని అన్నది. అనగానే ఇటువైపు నుంచి ఆవిడ వచ్చి చెప్పింది, ఈ ఎడం వైపు నుంచి గురువు గారి యొక్క భార్య వచ్చింది. అక్కడికి వచ్చి మన బావిలో నీళ్లు తోడుతూ ఉండగా, బకెట్ తోడుతూ ఉంటారు కాబట్టి బావిలో తోడుతూ ఉండగా తాడు తెగిపోయి బావి లోపల బకెట్ పడిపోయింది అని చెప్పింది. వెంటనే అక్కడ ఉన్న శిష్యుడు అక్కడ లేచి ఇంకా అబ్బాయి రాడు, వెనక్కి వెళ్ళిపోయాడు అని చెప్పారు. చెప్పగానే గురువు గారు కాదు కదా, తప్పు, ఆ అబ్బాయి వస్తాడమ్మా, ఖచ్చితంగా వస్తాడు ఆ అబ్బాయి, నేను టెన్షన్ పడకుండా మీరు వెళ్ళండి, అమ్మవారి నామస్మరణ చేసుకుని పంపించేశాడు. వెంటనే శిష్యుడు అన్నాడు, గురువుగారు నిమిత్తం పరంగా ఆవిడొచ్చిన సమయానికి గురువుని వచ్చి తెగిపోయిందని చెప్పింది కదండి, మరి బంధం తెగిపోయినట్టే కదా అన్నాడు. అన్నప్పుడు గురువు గారు ఏం చెప్పారంటే, అలా కాదు నాన్న, దాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి. అక్కడ ఏమిటి, వాటర్ is mother. Water అంటే ఏంటి, తల్లి. జ్యోతిష్ శాస్త్ర పరంగా చంద్రుడు తల్లికి కారకుడు, చంద్రుడు వాటర్ కారకుడు. కాబట్టి ఆ వాటర్ నుంచి వేరు చేస్తున్నటువంటి చిన్న బకెట్ నుంచి వేరు చేస్తున్నాం మనం. వాటర్ నుంచి కొంచెం తీసుకుని ఆ చిన్న బకెట్ లో ఉన్న వాటర్ is పిల్లడు అనుకుందాం కాసేపు, అందులోంచి వేరు చేస్తున్నటువంటి బకెట్ ఏదైతే ఉందో తాడు తెగడం ద్వారా మళ్ళీ వీళ్ళందరికీ కలిసిపోయింది, వేరు అవ్వకుండా. ఆవిడ వచ్చి మా పిల్లడు కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళాడు అని అనుకున్నది. కానీ ఇక్కడికి వచ్చి ఈవిడ చెప్పింది గురువుని, ఏమని, మళ్ళీ వెళ్ళి దానిలోనే కలిసిపోయే వాటర్ అంటే ఏమిటి, వాటర్ లో వాటర్ కలిసిపోయింది కాబట్టి పిల్లవాడు వచ్చి తల్లితో కలుస్తాడనేటువంటి చెప్పాలి కానీ తెగిపోయిందని చెప్పకూడదు. ఒకవేళ ఏదైనా ఒక పర్సన్ వచ్చి వాళ్ళ జీవిత భాగస్వామి దూరంగా వెళ్ళిపోయింది అని అన్నప్పుడు మాత్రమే తెగిపోతుందని చెప్పాలి. ఎందుకంటే భార్యాభర్తల సంబంధం అనేటువంటిది ఒక బకెట్ ఒక తాడు కలిస్తే నీళ్ళు తీసుకోగలం. సో ఆ రిలేషన్ తెగిపోయింది అక్కడ, కాబట్టి అక్కడ తెగిపోయిందని చెప్పాలి, ఈ కేసులో కలుస్తారని చెప్పాలని చెప్పని ఆ గురువు గారు ఆ అబ్బాయికి అలా చెప్తాడు. అయితే ఇక్కడ పెద్ద పెద్ద డెసిషన్స్ తీసుకునేటప్పుడు మీరు మన జాతచక్రంలో చూడండి, ఈ దశ ఈ మహాదశ నడుస్తుంది, ఈ యొక్క అంతర్దశ నడుస్తుంది. ఇప్పుడు నేను తీసుకునేటువంటి బిజినెస్ డెసిషన్ కావచ్చు, వివాహం కావచ్చు, గృహం కొనుక్కోవడం కావచ్చు, వాహనం కొనుక్కోవడం కావచ్చు, ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నప్పుడు మనం వెళ్తూ ఉంటాం. ఒక్కొక్కసారి ఈ సంకేతాలు ఏదో అరకొరగా వచ్చినప్పుడు మీరు పెద్దగా పట్టించుకోకూడదు. కానీ అదే సంకేతం 2-3 సార్లు ప్రతిసారి మీకు నెగిటివ్ గా వస్తుంటుంది. అప్పుడు మాత్రం ఖచ్చితంగా దాన్ని అర్థం చేసుకోవాలి. అంటే ఏమిటి, మనకి అమ్మవారు మన మీద ఉండేటువంటి, మనమందరం పిల్లలం కాబట్టి ఆ భగవంతుడికి దాంతో ఏంటంటే అవి సంకేతం ఇస్తూ ఉంటుంది, స్వప్నం రూపంలో ఇస్తూ ఉంటుంది, అదేవిధంగా బాహ్యంగా మనుషుల రూపంలో ఇస్తూ ఉంటుంది, ఒక ఫోన్ కాల్ రూపంలో ఇస్తూ ఉంటుంది. అలా ఇస్తున్నప్పుడు మనం దాన్ని అబ్జర్వ్ చేయాలి. దీన్ని నిమిత్త శాస్త్రము అంటారు. ఈ రకంగా చేసుకొని మీరు మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా చేసుకుంటారని అమ్మవారి యొక్క నామాన్ని నిత్యం పఠిస్తూ అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవుతారని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.